హలో అండి, అందరికీ నమస్తే. బియ్యపిండితో ఉప్పు చెక్కలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మనం బియ్యపిండి యూజ్ చేస్తున్నాం కాబట్టి పత్యం ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు ఇవి. ఉప్పు చెక్కలు చేయడానికి కావాల్సినవి బియ్యపిండి తీసుకోవాలి. అందులో తగినంత కారం, జీలకర్ర వేసుకొని కలిపేసేసుకోవాలి. కరివేపాకు, పెసరపప్పు నానపెట్టుకున్నవి వేసుకోవాలి. అలానే పచ్చెనపప్పు వేసుకోవచ్చు, సగ్గు బియ్యం వేసుకోవచ్చు. తగినంత ఉప్పు వేసుకొని, మేము పెసరపప్పు వేసుకున్నాము, అలానే పచ్చెనపప్పు వేసేసుకొని కలిపేసుకున్నాము. తర్వాత కరిగించిన డాల్డా వేసేసుకొని కలిపేసుకోవాలి. వెన్నపూస అయినా వేసుకోవచ్చు, అది మీ చాయిస్. తగినన్ని వాటర్ పోసుకొని ఇంకా పిండిని మనం కలిపేసుకోవడమే. మరీ లూజ్గా కాకుండా గట్టిగానే కలుపుకోవాలి, ఎందుకంటే మనం చెక్క చేయడానికి ఉండ చుట్టుకోవాలి కదా, అది చూసుకొని కలిపేసుకోవాలి. నచ్చిన సైజులో ఉండలు చుట్టుకొని అవి పూరి ప్లేస్లో పెట్టి నొక్కుకోవడమే. పెద్దవి కావాలంటే పెద్దవి, చిన్నవి కావాలంటే చిన్నవి చేసేసుకోవడమే. తర్వాత పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక మనం ఇంకా ఈ చేసుకున్న చెక్కల్ని అందులో వేసుకొని ఎర్రగా కాల్చుకోవడమే. కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం, మీకు నచ్చితే మీరు గ్యాస్ మీద అయినా చేసుకోవచ్చు. గ్యాస్ మీద అయితే ఇంకొంచెం టైం ఎక్కువ పడుతుంది. మీకు నచ్చితే ట్రై చేయండి. ఇంకెర్రగా వచ్చేంత వరకు కాల్చుకొని గిన్నెలోకి తీసుకోవడమే. అంతే వీడియో. Bye bye.